ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Krishna function hall, bypass road, క్రొత్త బస్టాండ్ సమీపాన. అనేక మంది ఈ ఆరాధనలో పాల్గొని అద్భుతాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. కుంటివారు నడుస్తున్నారు, చీకటి శక్తులతో బాధపడేవారు విడుదల పొందుతున్నారు, గర్భఫలములు లేని వారు దేవుని యొక్క శక్తి చేత గర్భఫలములు పొందుకుంటున్నారు. ఈ ఆరాధనలో దేవుని సేవకులు ప్రవక్త పాల్ పృథ్వీ గారు, సుజాత పృథ్వీ గారు దేవుని సందేశాన్ని అందిస్తున్నారు. మీరు కూడా రండి, ఆశీర్వదించబడండి. మార్చి 12వ తేదీ ఉదయం 10 గంటలకు, స్థలం కృష్ణ ఫంక్షన్ హాల్, ఖమ్మం.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ఉదయమే లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా? అలాగే ప్రతి ఉదయం దేవుడు మనకిచ్చే వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి కదా. ఈ వాగ్దానాలను బట్టి మీరెంతగానో దీవించబడుతున్నానని మీరు మాకు తెలియజేస్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం, దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. నా మటుకు నేను కూడా ఈ వాగ్దానాలను బట్టి ఎంతగానో ధైర్యపరచబడుతున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయం కూడా దేవుడు మన కొరకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం చదువుకుందామా? నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదను. Praise the Lord. చక్కటి వాగ్దానం ప్రభు మనకు ఉదయకాలం ఇస్తున్నారు. ఈ వాగ్దానం మరి ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నారు. కానీ ఈ దినం ప్రభు నీతో ఆయన మాట్లాడుతూ ఈ వాగ్దానం ఇస్తున్నారు. మన దేవుడు ఎవరనంటే ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడుగా మనకున్నారు.
ఎంతోమంది ఆశీర్వాదం కోసం ఎంతగానో ప్రయాసపడుతున్నారు కదండి. ఆశీర్వాదం కోసం ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నారు కదా. కానీ దేవుని ఆశీర్వాదం వారు పొందుకోక బాధపడుతున్నారు. ఒకవేళ నీకున్న పరిస్థితులను బట్టి నీ జీవితంలో కూడా, నా జీవితంలో ఎందుకు ఆశీర్వాదం లేదని బాధపడుతున్నారా? ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, నీ యొద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు అంటున్నారు. దేవుని పిల్లలారా, మన దేవుడు మన యొద్దకు వచ్చంట. మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదించే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఈరోజు ఒకవేళ ఆర్థికపరమైన ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో నీ జీవితం, నీ కుటుంబం కూడా నలిగిపోతూ ఉండొచ్చు. ఒకవేళ నీ పరిస్థితులన్నీ ఇప్పుడు తారుమారు అయిపోయి ఉండొచ్చు. ఒకవేళ నీకున్న వ్యాపారాల్లో ఒకవేళ లాభం చూడలేకపోతున్నారేమో, మీరు చేస్తున్న చేతి పనుల్లో ఆశీర్వాదం చూడలేక బాధపడుతున్నారేమో, ఒకవేళ మీ ఉద్యోగాల్లో ఆశీర్వాదం పొందుకోలేక బాధపడుతున్నారేమో, మరి సేవాపరంగా ఆశీర్వాదాన్ని పొందుకోలేక బాధపడుతున్నారేమో, అలాగే మరి యవ్వన పిల్లలు మీ స్టడీస్ విషయంలో కూడా ఆశీర్వాదం అనేది చూడలేకపోతున్నారేమో. కానీ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ఒకప్పుడు మరి ఆశీర్వాదం లేక ఎంతో వేదనతో, నిందల్లో, బాధల్లో, కష్టాల్లో ఉన్న మరి దావీదును దేవుడు ఆశీర్వదించాడు కదా. అలాగే అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహామును పిలిచి ఆశీర్వదించిన దేవుడు అబ్రహాము దగ్గరకు వచ్చి ఆయన్ను ఆశీర్వదించాడు. అబ్రహాముతో చెప్పాడు దేవుడు, అబ్రహామా నిన్ను నేను ఆశీర్వదించేదనని ప్రభు చెప్పారు. అలాగే ఇస్సాకును ఆశీర్వదించాడు, యాకోబును ఆశీర్వదించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఇస్సాకు నూరంతల ఫలాన్ని పొందుకున్నాడు. యాకోబు దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుని ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ప్రియ దైవజనమా, నీ దేవుడు మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను ఆశీర్వదించిన దేవుడే ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదిస్తున్నాడు. నీ జీవితాన్ని కూడా ఆశీర్వదిస్తానని చెబుతున్నారు. నీ దగ్గరకు వస్తున్నాడు ఆయన, నిన్ను ఆశీర్వదించడానికి వస్తున్నాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, నీ వ్యాపారాల్లో, మీ ఉద్యోగాల్లో, మీ చేతి పనుల్లో, అలాగే మీ యొక్క వివాహ జీవితంలో, అలాగే సేవాపరంగా, ఆత్మీకంగా, అన్ని రకాల యవ్వన పిల్లల చదువుల్లో అన్ని రీతిగా కూడా దేవాది దేవుడు మీ దగ్గరకు వచ్చి ఆశీర్వదిస్తానని దేవుడు మాట ఇస్తున్నాడు.
ఆయన ఆశీర్వాదం గొప్పదండి. అందుకనే దావీదు అన్నాడు, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదించు, నువ్వు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఉంటుందని దావీదు చెప్పారు కదా అండి. అవునండి, దేవుడిచ్చే ఆశీర్వాదం గొప్పదండి. అది మనుషులిచ్చే ఆశీర్వాదం లాంటిది కాదు, ఈ లోక ఆశీర్వాదం వంటిది కాదు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తే, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాన్ని ఎవ్వరు దొంగిలించలేరు, ఎవ్వరు తీసివేయలేరు. దేవుని బిడ్డలారా, మరి అటువంటి గొప్ప ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతున్నానని వాగ్దానం ఇస్తున్నారు. ఆయన నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇస్తున్నారు. మరి ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నారు కదా? నీ దేవుడు నీ దగ్గరకు వచ్చి ఆశీర్వదిస్తాడని నమ్ముతున్నారు కదా? అయితే యేసయ్యకి thanks చెప్పండి. యేసయ్యా, నువ్వు నన్ను ఆశీర్వదించే దేవుడివే, నేను నమ్ముతున్నా. మీరిచ్చిన వాగ్దానం నా హృదయంలోకి నేను రిసీవ్ చేసుకున్నానయ్యా. నువ్వు నమ్మకమైన దేవుడివి, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడివి. అయ్యా, నీ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు అని అడగండి. ఎవరైతే ఆ రీతిగా ఈ ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని నమ్మి మీరు ఆ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో మీ అందరి జీవితాల్లో దేవాది దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీ ఘనమైన నామమునకు వందనాలు డాడీ. నీ గొప్ప నామానికి స్తోత్రాలు డాడీ. ప్రభా, ఈ ఉదయ కాలపు వేళ అయ్యా మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకే కృతజ్ఞతలు, స్తోత్రాలయ్యా. అయ్యా, నీ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఒకవేళ ఎటువంటి ఆశీర్వాదం మా జీవితంలో రావట్లేదు, ఎందుకు మాకు ఈ శోధన, వేదన, బాధ, కన్నీటి పరిస్థితులని బాధపడుతూ కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో తండ్రి. అందుకే ఈ ఉదయకాలం ఎంత శ్రేష్టమైన వాగ్దానం మీరు ఇచ్చి ఉన్నారు ప్రభువా. అయ్యా, నీ యొద్దకు వచ్చి నిన్ను నేను ఆశీర్వదింతునని వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా. నీ మాటను మేము నమ్ముతున్నాం ప్రభా, నీ మాటను విశ్వసిస్తున్నాం ప్రభా. ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రతి ఒక్క కుటుంబంలో నాయన ఆర్థికపరమైన సమృద్ధి కలుగునుగాక. నీ ఆశీర్వాదం వారి వ్యాపారాల్లో, వారి యొక్క ఉద్యోగ విషయాల్లో, అయ్యా సేవాపరంగా ప్రభా నాత వారి చేతి పనుల్లోకి అన్నిట్లో నీ బ్లెస్సింగ్ వచ్చునుగాక, నీ ఆశీర్వాదం వచ్చునుగాక. యవన బిడ్డల యొక్క స్టడీస్ విషయంలో అయ్యా, వారి యొక్క వివాహ విషయాల్లో అయ్యా ప్రభు నీ ఆశీర్వాదమును పంపమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎవరి జీవితాల్లో అయితే నిందల్లో, అవమానాల్లో కొట్టుమిట్టాడుతున్నారో అవన్నీ కొట్టివేయబడును గాక. అయ్యా నాయన, వారి జీవితంలో ఉన్న ఎవరైతే శాపాన్ని అనుభవిస్తున్నారో ఆ శాపం యేసు నామములో కొట్టివేయబడును గాక. నీ బ్లెస్సింగ్స్, నీ ఆశీర్వాదమే వారి జీవితాల్లోకి అనుగ్రహించబడును గాక.
తండ్రి నాయన అయా ప్రభు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకి అయా అలాగే నాయన దావీదుకు నువ్వు ఎటువంటి ఆశీర్వాదం ఇచ్చావో ప్రతి ఒక్కరికి అటువంటి ఆశీర్వాదం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. రోగులుగా బలహీనులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి డాడీ. అలాగే నాయన ప్రభా, ఈ యొక్క నాయన దినము ఎవరైతే మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకుంటున్నారో వారందరినీ కూడా అయ్యా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఈ సంవత్సర కాలంలో అయ్యా వారి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మీరు జరిగించుదురుగాక. అయ్యా నీకే స్తోత్రాలయ్యా. ఈ దినమంతా నీ ప్రజెన్స్ను మాతో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.